1. మనల్ని ఎప్పుడూ అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. 2. మన సమస్యలు, కష్టాలు వారికి తలకెక్కుతాయి. 3. మనకు హాని కలిగించే వారిని సహించలేరు. 4. మన అభిరుచులు, అభిప్రాయాలను గౌరవిస్తారు. 5. ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. 6. మన బాధను వారికి బాధగానే అనిపిస్తుంది. 7. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మన వెంటనే ఉంటారు. 8. మన విజయాన్ని హృదయపూర్వకంగా ఆనందిస్తారు. 9. మన తప్పులను కూడా ప్రేమతో సరిదిద్దాలని ప్రయత్నిస్తారు. 10. అదనంగా ఏమీ ఆశించకుండా మనను ప్రేమిస్తారు. 11. మన కోసం చిన్న చిన్న విషయాలు కూడా జ్ఞాపకం ఉంచుకుంటారు. 12. మనతో మాట్లాడటం వారికి ఆనందంగా అనిపిస్తుంది. 13. మనకు ఏమైనా జరిగితే ముందుగా స్పందించేవారు. 14. మన మౌనాన్ని కూడా అర్థం చేసుకుంటారు. 15. మన మనసులోని మాటలు మనం చెప్పకుండానే గ్రహిస్తారు. 16. మన తప్పులను హేళన చేయకుండా సరిగ్గా మారేందుకు సహాయపడతారు. 17. మన కోసం నిస్వార్థంగా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. 18. మన జీవితానికి విలువనిచ్చేలా ప్రేరేపిస్తారు. 19. ఎప్పుడూ మన మార్గదర్శకులుగా ఉంటారు. 20. మనపై నమ్మకం ఉంచి, ఎప్పుడూ మద్దతుగా నిలుస్తారు. 21. మనకు ఏది మంచిదో చెప్పడంలో వెనుకాడరు. 22. మన గురించి ఇతరులకు మంచి మాటలు మాట్లాడతారు. 23. మన గురించి ఎప్పుడూ ఆసక్తిగా అడిగి తెలుసుకుంటారు. 24. మన నిద్ర, ఆరోగ్యం, భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టేవారు. 25. మనకు ఏదైనా కావాలంటే ముందే అర్థం చేసుకుంటారు. 26. మన మంచి కోసం మనల్ని సవాలు చేయగలరు. 27. మన గెలుపును తమ గెలుపుగా భావిస్తారు. 28. మన మార్పులను గమనించి అందుకు తగిన విధంగా ప్రవర్తిస్తారు. 29. మన భయాలను అర్థం చేసుకుని ధైర్యం చెబుతారు. 30. మనతో టైం స్పెండ్ చేయాలనే తపన చూపిస్తారు. 31. మనతో జరిగిన చిన్న విషయాలను కూడా గుర్తుంచుకుని మాట్లాడతారు. 32. ఎప్పుడూ మన తప్పులను కేవలం విమర్శించకుండా, సరికొలిపేందుకు సహాయం చేస్తారు. 33. మన సంతోషాన్ని ముందుగా చూసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. 34. మన భావోద్వేగాలను హేళన చేయకుండా అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. 35. మన గురించి వేరే వాళ్లతో చెడ్డ మాటలు మాట్లాడరు. 36. మన ఎదుగుదల చూసి అసూయపడకుండా సంతోషిస్తారు.
37. మన ఫీలింగ్స్ని గౌరవిస్తారు. 38. ఎప్పుడైనా మనకు మోసం చేయలేరు. 39. మన ప్రేమను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు. 40. మనకు ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేమించగలరు.